తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గ ysrcp ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్ మంగళవారం తమ నామినేషన్ పత్రాల్లో దాఖలు చేశారు. సత్యవేడు తహసీల్దార్ కార్యాలయంలో మంగళవారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో నియోజకవర్గ ఎన్నికల అధికారి నరసింహులు, సహాయక ఎన్నికల అధికారి రామాంజనేయులకు తమ నామినేషన్ పత్రాలను దాఖలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, తిరుపతి ఎంపీ గురుమూర్తి హాజరయ్యారు. సత్యవేడు సాయిబాబా గుడి నుండి గడియారం వరకు ర్యాలీగా నిర్వహించి బహిరంగ సభలో మాట్లాడిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈ సమావేశానికి సత్యవేడు నియోజకవర్గంలో 7 మండలాల నుండి వేలాది మంది కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కుప్పంలో గెలిచినా మళ్ళీ చెప్తా ఉన్నానని చెప్తా ఉన్నాను. ఏదో మాట్లాడితే అక్కసు పట్టలేక మాట్లాడే మాటలు సబబుగా ఉన్నాయని అడుగుతా ఉన్నాను. దళితులకి ఏదైనా ఆదుకునే పరిస్థితి ఉందంటే ఈ జిల్లాలో నేను, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవరు దళితులకు చేస్తుంది ఏమీ లేదు. నువ్వు దళిత ద్రోహివి, ఎవరైనా దళితుల్లో పుట్టాలనుకుంటారని మాట్లాడిన నీచుడు నువ్వు. మరి నువ్వు ఇక్కడ వచ్చి ఏదైనా ఒక్కటైనా అమలు చేసావా అని అడుగుతా ఉన్నాను. ఆ రోజు రైతు రుణాలు మాఫీ అన్నాడు, మహిళా సంఘాల రుణాలు మాఫీ అన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, నిరుద్యోగ భృతి అన్నాడు, మహాలక్ష్మి పథకం అని పెట్టి ప్రతి పుట్టే ఆడబిడ్డకు 35,000 డిపాజిట్ చేస్తా అన్నాడు. ఈ పాంప్లెట్ అతి ముఖ్యమైన హామీలు అని చెప్పి ప్రతి ఇంటికి కూడా పంపించాడు. ఏమైనా అమలు చేస్తాడా అని అడుగుతా ఉన్నాను. మళ్ళా ఈరోజు వచ్చి సూపర్ 6 అంట, అంటే 6 హామీలు.